ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలందించాలంటే రాజకీయ రంగమే మేలని congress party adilabad సీట్ను ఆశిస్తున్న ఐఆర్ఎస్ అధికారి ప్రకాష్ రాథోడ్ అన్నారు. తనకు మొదటి నుంచి తోటి వారికి సేవ చేయాలంటే ఆసక్తి అని తెలిపారు. విద్యార్థి దశ నుంచి తనకు తోచిన మేరకు సమాజానికి సేవలందిస్తున్నానని congress party adilabad సీట్ ఇస్తే తప్పకుండా గెలిచి వస్తానంటున్న ప్రకాష్ రాథోడ్తో మా bureau chief Srinivas face to face.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ స్థానాల కోసం congress పార్టీలో అభ్యర్థుల తాకిడి మొదలైంది. ఇక్కడ పార్టీలోంచి కాకుండా, పార్టీలో పనిచేసిన వాళ్ళే కాకుండా అధికారులు కూడా, ఉన్నతాధికారులు కూడా పార్లమెంట్లో ఎన్నికల్లో పార్లమెంట్ బరిలో నిలిచేందుకు ఉత్సాహపడుతున్నారు. పార్లమెంటు సీటు తమకు కేటాయించాలని గాంధీ భవన్లో దరఖాస్తులు చేసుకుంటున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో మనతో కొంతమంది అధికారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఉన్నతాధికారి ఐఆర్ఎస్ అధికారి రాథోడ్ మనతో ఉన్నారు. ఆయన ప్రకాష్ రాథోడ్ మనతో ఉన్నారు. వారు adilabad ఎంపీ స్థానం నుంచి congress అభ్యర్థిత్వాన్ని కోరుతున్న పరిస్థితి. ఇప్పుడు ఎందుకు ఆ adilabad స్థానం నుంచి అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆయన ఎందుకు ఆసక్తి చూపుతున్నారు, ఆయనకున్న అర్హతలేంటి, అధిష్టానానికి మరి తన గురించి ఏం చెప్తున్నారు, అది అధిష్టానాన్ని ఎలా కన్విన్స్ చేయబోతున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి ప్రకాష్ రాథోడ్ గారు. చెప్పండి, మీరు ఎంపీ ఎన్నికల్లోకి రావాలని ఎందుకు అనుకున్నారు అధికారిగా ఉండి?
నేను సుమారు 1970లో ముధోల్ తాలూకా కుబీర్ మండలం మార్లాగుండ గ్రామంలో పుట్టడం జరిగింది. మొట్టమొదటిగా నేను 5th class 5వ తరగతి 78, 79లో ముధోల్లో చదవడం జరిగింది. తర్వాత భైంసా యూపీఎస్ జిల్లా పరిషత్లో 10వ తరగతి పూర్తి అయింది. అక్కడ పేదతనం తర్వాత నేను ఇంటర్మీడియట్ చేస్తూ ఒక టైప్ ఇన్స్టిట్యూట్లో పనిచేయడం జరిగింది. అప్పుడు మన విద్యార్థి సంఘాలకి ఎలాంటి సమస్యలు వస్తే అప్పటి నుంచే నాకు అందరితో సహాయం చేసే ఒక అలవాటు స్టార్ట్ అయిపోయింది. మాట్లాడడం, కొద్ది వాక్చాతుర్యం కానీ, కొన్ని ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడటం, నిజమైన మాట్లాడి విద్యార్థులు ఏమైనా సమస్య వస్తే సమస్యల మీద మండల ఆఫీస్లో కానీ ఎక్కడైనా సమస్య మాట్లాడే ఒక ఇది ఉండింది. అక్కడి నుంచి నేను ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఐటీడీఏ ఉట్నూరులో ఐటీఐ చేశాను. ఐటీఐ చేసిన తర్వాత 1988 నుంచి 90 వరకు చేసిన తర్వాత మళ్ళీ 90 నుంచి 91 వరకు adilabad గ్రాడ్యుయేషన్కి వెళ్ళాను.
అయితే ప్రకాష్ రాథోడ్ గారు, మీరు అంచెలంచెలుగా ఉన్నతాధికారిగా, ఐఆర్ఎస్ అధికారిగా స్థిరపడ్డారు. ఆ అధికారిగా మంచి సాఫీగా నడుస్తున్నటువంటి మీ వ్యవహారాలు ఇప్పుడు రాజకీయం అంటేనే పలు విమర్శలు, ఆరోపణలతో కూడుకున్న విషయము. ఇటువైపు ఒక కంఫర్టబుల్ లైఫ్లో ఉన్న మీరు ఇటు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు సాహసిస్తున్నారు?
నేను మీకు అదే చెప్పబోతున్నా.
శ్రీనివాస్ గారు, నేను ఐటీడీలో పనిచేసినప్పుడు నా జీవితం మొదలైనప్పుడు అక్కడ చాలామంది పేదవాళ్ళకి, పేద గిరిజన ఆదివాసులు చూసిన తర్వాత ప్రాజెక్ట్ ఆఫీసర్ దగ్గర సీసీగా పనిచేసేవాడిని. చాలా బాధలు ఉంటే నేను ఏదో ఒక అధికారి కావాలి, చాలామందికి హెల్ప్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నేను అక్కడి నుంచి మొదలయ్యాను. 95లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో స్టెనోగ్రాఫర్ చిన్న పోస్ట్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి అంచెలుగా ఎంచుకుంటూ నేను అసిస్టెంట్ కమిషనర్ అయ్యాను. అక్కడ ఆదివాసీ గిరిజన ఒక సమస్యలు కావచ్చు, ఆ గ్రౌండ్ రియాలిటీ పబ్లిక్లో ఏం చేస్తే బాగుంటుందని మనం అనుకొని ఇక్కడ ఆర్థికంగా కూడా డిపార్ట్మెంట్లో పనిచేస్తూ దేశ ఒక ఎకనామీ మీద, అక్కడ సమాజం మీద, ఈ రెండు వైపులా వెల్ఫేర్, ఈ సంక్షేమ పథకాలకు పాటు ఎకనామీ ఎలా సంపాదించాలి, ఎకనామీని ఎలా డెవలప్ చేయాలని దాని మీద అనుభవం ఉంది. కానీ ఉద్యోగం ఉంటూ సమాజానికి సేవ చేయడం చాలా కష్టమవుతూ ఉంది. ఒక ఉద్యోగమే అయినా చేయాలి, లేదంటే సమాజంలోనే ఉండాలి. ఎందుకంటే రోజు రోజుకి భారం పెరుగుతూ ఉంది. adilabad అనేది చాలా దూర ప్రాంతం. అది నేను హైదరాబాద్లో ఉండడంతో చిన్న చిన్న విషయాల మీద adilabad నుంచి, ఆసిఫాబాద్ నుంచి, కాగజ్ నగర్ నుంచి ఇక్కడ వస్తూ ఉంటారు. నేను ఉద్యోగం చేస్తూ వాళ్ళ సమస్యలని తీరాలంటే నా ఉద్యోగంని చాలా ఇబ్బంది అవుతూ ఉంది.
Thank you. ఇది ఒక ఉన్నతాధికారిగా, ఐఆర్ఎస్ అధికారిగా పనిచేస్తున్నటువంటి ప్రకాష్ రాథోడ్ అభిప్రాయం. మొత్తం మీద తాను అధికారిగా కూడా ఎంతో సేవ చేయడానికి ప్రయత్నం చేశాను, కానీ అటు అధికారిక బాధ్యతలు చేస్తూ అక్కడ ప్రజా జీవితంలో చురుకుగా ఉండలేకపోతున్నాను, తన కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు పూర్తి స్థాయిలో సహకారం సహాయాన్ని అందించలేకపోతున్నాను బాధ తనలో ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నానని చెప్తున్నారు. అదేవిధంగా congress party అంటే తనకు అభిమానం. చిన్నప్పటి నుంచి congress party విధానాలను ఆకర్షితులయ్యాను. అక్కడ విద్యార్థి దశలో కూడా తాను అందరికీ అందుబాటులో ఉంటూ తనకు తోచిన విధంగా సాయం చేయడం జరిగింది. ఆ సంబంధాలు కావచ్చు, ఉట్నూరులో ఉద్యోగ బాధ్యతలు చేసినప్పుడు అక్కడ కావచ్చు, ఎక్కడ తను ఉన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండి తన నెట్వర్క్, తన స్నేహితులను కానీ తన అనుకున్నటువంటి అనుచరులే కావచ్చు, అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున ఉన్నారు. ఆ ధీమాతోనే తాను ఏఐసిసి నాయకులను కలవడం జరిగింది, టికెట్ కోరడం జరిగింది. వాళ్ళు తనకిస్తే కనుక తాను గెలుస్తారన్న పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఎవరికి ఇచ్చినా కూడా అక్కడ congress గెలుపుకు తాను కృషి చేస్తాను. గతంలో ప్రత్యేక పరిస్థితుల వల్లనే అక్కడ బీజేపీ గెలిచింది తప్ప congress మాత్రం గెలుపుకు చాలా అవకాశాలు ఉన్నాయి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.